ప్రజలందరికీ ఒక విషయాన్ని నేను తెలియజేయాలనుకుంటున్నాను. మరి ఈ మధ్యనే పార్లమెంటులోను రాజ్యసభలోను వక్ఫ్ 2024 బిల్లు పెట్టడం జరిగింది. మరి ఈ బిల్లు పేరు కూడా ఉమ్మీద్ అని పెట్టడం జరిగింది. మరి చెప్పే విషయం కూడా ఏమిటి అంటే, ఈ బిల్లు ముస్లిముల మేలు కొరకు పెట్టడం జరిగింది అని కూడా చెప్పడం జరిగింది. మరి ముఖ్యమైన విషయము, ప్రజల్లో వీరు వ్యాపింపజేసే అపోహలు ఏమిటి అంటే, కొన్ని లక్షల ఎకరాల భూమి ముస్లిముల వద్ద ఉంది, వక్ఫ్ బోర్డు దగ్గర ఉంది, కొన్ని లక్షల కోట్ల విలువ చేసే వక్ఫ్ భూములు వీరి వద్ద ఉన్నాయి అనేసి ఒక అపోహ వ్యాపింపజేస్తూ ఉన్నారు. మరి ఎప్పుడైతే ముస్లిముల వద్ద ఎక్కువ మొత్తంలో ఆస్తులు ఉన్నాయి అని మీరు వ్యాపింపజేసేటప్పుడు, ఈ దేశంలో సిక్కుల వద్ద ఎన్ని ఆస్తులు ఉన్నాయి, క్రైస్తవుల వద్ద ఎన్ని ఆస్తులు ఉన్నాయి, హైందవ మతాల వద్ద ఏ రాష్ట్రంలో ఎన్ని ఆస్తులు ఉన్నాయి, ఆ విషయం తెలియజేయాలి. అప్పుడు ఏ మతం వారి వద్ద ఎన్ని ఆస్తులు ఉన్నాయి అనేది తెలుస్తుంది అన్నమాట. మరి తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, ఒడిశా మూడు రాష్ట్రాలు కలిపితే మొత్తం దేశంలో ఉన్న ముస్లిముల ఆస్తుల కంటే ఎక్కువ ఉన్నాయి. ఈ విషయాలు చెప్పాలి కదా. ఆ విషయం చెప్పకుండా ముస్లిముల వద్ద ఇన్ని ఆస్తులు ఉన్నాయి, ముస్లిముల వద్ద ఇన్ని ఆస్తులు ఉన్నాయి అంటే మీ ఉద్దేశం ఏమిటో ఇక్కడ అర్థమవుతుంది. ఈ బీజేపీ పార్టీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు భారతదేశం కోసమే కాదు, సర్వ మానవాళికి వినాశకారులు వీరు. కాబట్టి వీళ్ళు ప్రజల్లో విభజించే దానికోసము, చీలికలు తీసుకుని వచ్చే దానికోసము, శత్రుత్వము పెంచే దానికోసము ఇటువంటి అబద్ధాలు ప్రచారం చేస్తూ ఉంటారు. కాబట్టి ప్రజలందరూ జాగ్రత్తగా ఉండాలని నేను తెలియజేసుకుంటున్నాను.